శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత ఐదవ అధ్యాయంలోని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ శ్లోకాలను ఇప్పుడు మనం మననం చేసుకుందాం. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధో యః సదా ముక్త ఏవ సః. బాహ్య విషయ భోగములకు చింతన చేయక వాటిని పారద్రోలవలెను, అంటే త్యజించవలెను. దృష్టిని భ్రూమధ్యమునందు స్థిరముగా ఉంచవలెను. నాసికయందు ప్రసరించుచున్న ప్రాణాపాన వాయువులను సమస్థితిలో నడపవలెను. ఈ ప్రక్రియల ప్రభావమున మనస్సు, బుద్ధి, ఇంద్రియములు సాధకుని వశములోనికి వచ్చును. ఇట్టి సాధన వలన మోక్షపరాయణుడైన ముని ఇచ్ఛాభయక్రోధరహితుడై సదా విముక్తుడగును అంటున్నాడు పరంధాముడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.